ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం అంటే సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారికి కెరీర్ పరంగా, రిలేషన్స్ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలాగుంటుందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారంలో పరిస్థితులు ఎలాగున్నాయి, ముఖ్యంగా మొదటగా కెరీర్ పరంగా వీళ్ళకి ఎలాగుంటుందన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కెరీర్ పరంగా మీరు ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా కెరీర్ పరంగా మీరు ఖచ్చితంగా కూడా మీరు హార్డ్ వర్క్ పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఏదైనా బాధ్యతలు తీసుకుంటే, మీరు ఏదైనా రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటే ఖచ్చితంగా మీరు ఇంకా ఎక్కువగా హార్డ్ వర్క్, ఇంకా చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు హార్డ్ వర్కే, మీకు ఇతరత్ర ఏది కూడా మీరు పట్టించుకోవద్దు. ఇతర ఇతర విషయాలను మీరు పట్టించుకునే ప్రయత్నం చేయకూడదు. అయితే ఇక్కడ మీరు ఈ ఈ అందానికి సంబంధించిన, ఈ కాస్మెటిక్స్ సంబంధించిన అందానికి సంబంధించిన రంగాల్లో ఉంటే కనుక ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా మరి మీకు కొంచెం అననుకూలమైన పరిస్థితులు ఏర్పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ ఇండస్ట్రీస్, కళారంగాలకు సంబంధించిన పరిశ్రమలు కానీ కళారంగాలకు సంబంధించిన అంశాల్లో కానీ మీరు ఖచ్చితంగా ఒక రకమైన మానసికమైన ఆనందం పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ ఈ వారంలో ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు మీకు ప్రతి విషయంలో కూడా మీకు స్వతంత్రం లేకుండా పనిచేయటం, అంటే ఏ పని చేసినా ఎవరి అండర్లోనో పనిచేయటం, ఏ పని చేసినా ఎవరి డిసిషన్ ఆధారంగానో మీరు పనిచేయటం, ఇలాంటిది మీకు పెద్దగా మీరు దానివల్ల ఏంటంటే మీరు కొంచెం ఎక్కువగా అప్సెట్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ముఖ్యమైన జీవితానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు కానీ, ముఖ్యమైన వ్యవహారాలు కానీ, నిర్ణయాలు కానీ తీసుకునే ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఛాన్స్ తీసుకోకండి. మీ యొక్క వెల్ విషర్స్, మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక సంబంధాల విషయాల్లో, సామాజిక సంబంధాల విషయాల గురించి మనం గనక ఒకసారి గనక ఆలోచిస్తే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో అలాగే కుటుంబ సభ్యులతో మీకు మంచి సత్సంబంధాలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో, మిమ్మల్ని అభిమానించే వ్యక్తులతో, మిమ్మల్ని ఆరాధించే వ్యక్తులతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన ఉంటుంది. అయితే సెకండ్ హాఫ్లో, అంటే ఈ వారంలోని సెకండ్ హాఫ్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రయాణాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయ చేయకుండా ఉండటం చాలా వరకు శ్రేయస్కరం అవుతుంది. సెకండ్ హాఫ్లో ఖచ్చితంగా కూడా ఫస్ట్ హాఫ్లో మీ బంధువులతోని మిమ్మల్ని అభిమానించే వాళ్ళతో మంచి రిలేషన్స్ ఎలాగో ఏర్పడ్డాయో, సెకండ్ హాఫ్లో అవన్నీ కూడా మళ్ళీ అవన్నీ కూడా తిరగదోడడానికి, అవి మిస్అండర్స్టాండింగ్స్ ఏర్పడడానికి, దానివల్ల మీరు మానసికమైన అశాంతి పెరగడానికి, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల మీరు చేస్తున్న ఇంట్లో ఏమైనా శుభకార్యాలు అవి చేస్తూ ఉంటే వాటిలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అందువల్ల మానసికంగా కూడా మీరు ఏకాగ్రత చూపించలేరు, మానసికంగా కూడా ఏ పని మీద కూడా మీరు ఏకాగ్రత పెట్టలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఆర్థిక విషయాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఈ వారం అంతా కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. ఆర్థికంగా మీకు లాభాలు చేకూరుతాయి, ఆర్థిక ఆదా ఆదాయం పెరుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు అప్పుల్ని కూడా తిరిగి చెల్లించేస్తారు, రుణాలను తిరిగి చెల్లించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అనే విషయాన్ని గమనించాలి.
అయితే సెకండ్ హాఫ్లో మాత్రం ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు క్రో కొంతమంది శత్రువుల వల్ల మీరు కొంచెం లాసెస్ పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎవరి సలహాలు సూచనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ స్నేహితులైనా సరే, ఎవరైనా సరే ఎవరి సలహాలు సంప్రదింపులు తీసుకోకుండా మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సలహాలు సూచన మేరకే మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ ఈ వారంలో ప్రయాణాలు, సెకండ్ హాఫ్లో ప్రయాణాలు, లేకపోతే ఇతరత్ర బంధువులకి అనవసరమైన ఖర్చులు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక ఆరోగ్య విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంత ఎంతైనా ఉంటుంది. ఈ వారంలో ఖచ్చితంగా ఈ హార్ట్కి సంబంధించింది, బ్రెయిన్కి సంబంధించి, తలకు సంబంధించి, కళ్ళకు సంబంధించి, కిడ్నా కిడ్నీలకి సంబంధించి, అలాగే ఈ బాడీకి సంబంధించి, ఖచ్చితంగా ఈ యొక్క కీళ్ళకు సంబంధించి మొత్తం మీద ఇలాంటి నేను ఏవైతే చెప్పానో అట్లా ఆ భాగాలకు సంబంధించి సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో బుధవారము శనివారం అనేది చాలా వరకు అనుకూలమైన దినాలుగా మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఆ రోజుల్లో మీరు ముఖ్యమైన వ్యవహారాలు కానీ ముఖ్యమైన పనులు కానీ కనుక చేపడితే ఖచ్చితంగా అవి ఖచ్చితంగా విజయవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ప్రతిరోజు కూడా మీరు శని జపం చేయండి, శని గురు జపాలు చేయండి. అలాగే ప్రతిరోజు కూడా మీరు శివాలయ దర్శనం చేసుకోవటం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయి. అయితే ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, నేను ఇప్పుడు చెప్ ఇప్పుడు వరకు చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని ఆమె అక్కడ ఉన్న గ్రహస్థితిని, అక్కడ జరుగుతున్న దశాంత దశలను, ఇక్కడ ఈ గోచార ఫలితాలను రెండింటినీ బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.